Welcome to Tarot Divine Messages dear viewers. ఈరోజు అంతా కూడా మిమ్మల్ని రిప్రజెంట్ చేసే గాడ్ వచ్చేసరికి హైయెస్ట్ అబ్స్టకల్స్ అన్నిటిని కూడా, విఘ్నాలన్నిటిని కూడా తొలగించే తండ్రి తండ్రి. ఈ విషయంలో కొంతమంది బంటులు, కొంతమంది ఏదైతే క్రియేట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళని ఆపారు. ఈరోజు విఘ్నాలు కలిగించారు. మీరు ఏదైతే ప్యాషన్గా ఆలోచిస్తున్నారో, మీరు చేస్తున్న పనుల్లో మీకు విఘ్నాలు కలగకుండా ఆపారు మిమ్మల్ని. ఈరోజు 8 is a significant అండి, ఓకేనా? ఏదైతే చేయాలనుకున్నారో వాళ్ళని ఇంకో దగ్గర ఆపేశారనమాట. వాళ్ళు అక్కడే ఉండిపోవాల్సిన పరిస్థితి, పర్మిషన్ లేదు, మోకాల మీద ఉన్నారు, మోకరిల్లారు మిమ్మల్ని ఇబ్బంది పెడదాం అనుకున్న వాళ్ళు. 1:7 ఒక ఖచ్చితంగా ఒక జోలికి రావాలని చూస్తే 17 మెంబర్స్కి మాత్రం ఫుల్ స్టాపే ఖచ్చితంగా అని చెప్తున్నారు. 8 is a significant, 18 is a significant, 88 ఇద్దరు విషయంలో 8 ఇన్ఫినిటీ. ఈ ఆలోచన కన్నా ఆపకపోతే ఖచ్చితంగా ఫుల్ స్టాప్ అని చెప్పి గణేష్ చెప్తున్నారండి, ఓకేనా? The collective is protected, they are blessed. వాళ్ళ బ్లెస్సింగ్స్ వాళ్ళకి ఇచ్చేయాల్సిందే. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. అండ్ 777 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.